ఈ అఖండ ప్రపంచంలో ప్రతి ఒక్క మాతృమూర్తి తను జన్మనిచ్చే బిడ్డ ప్రతి ఒక్కరు ఆనందంగా, శారీరకంగా, మానసికంగా దృఢంగా, అదేవిధంగా చురుకుగా, అదేవిధంగా మంచి రూపాన్ని కలిగి అందంగా పుట్టాలి. ఆ ప్రతి ఒక్కరు శారీరకంగా కావచ్చు, అదేవిధంగా మానసికంగా వికలాంగుడు కాకుండా ఒక మంచి రూపాన్ని కలిగి ఉండాలని కలలుగంటూ ఉంటారు. అలాంటిదే ఏ విధంగా వాళ్ళు అనుకునే విధంగా పిల్లలు పుట్టాలంటే ఖచ్చితంగా వాళ్ళకు అనుకూలమైనటువంటి వాతావరణం కావచ్చు, ఇంట్లో ఉన్నటువంటి అక్కడ మన సంబంధాలు కావచ్చు, అదేవిధంగా ఈ సమాజంలో ఉన్నటువంటి మన సంబంధాలను ఖచ్చితంగా మన మనసులో ఒకవేళ ఊహిస్తే ఆ రకంగానే పిల్లలు పుట్టే అవకాశం ఉందని అక్కడ వచ్చినటువంటి ఏదైతే నిపుణులు ఉన్నారో మనకు వాళ్ళకు మోటివేషన్స్ ఉన్నారో వాళ్ళు చెప్పడం జరిగిందన్నమాట. అంతేకాకుండా ఆ మోటివేషన్స్ ఏం చెప్పడం జరిగిందంటే, ఏదైతే మొట్టమొదటిసారిగా ప్రెగ్నెన్సీకి ఒక స్త్రీ లోనవుతుందో అప్పుడు ఖచ్చితంగా వెంబడే ఒక టెస్ట్ చేసుకోవాలి. 9 నెలల్లో 5 సార్లు టెస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా మనకు అనుకూలంగా ఉన్నటువంటి ఏదైతే మన ఆయమ్మలు కావచ్చు, అదేవిధంగా అంగన్వాడీ టీచర్ల ద్వారా ప్రతి నెల చెకప్తో పాటు ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్లు, ఐరన్ ట్యాబ్లెట్లు, అదేవిధంగా ప్రెగ్నెన్సీకి సంబంధించినటువంటి ట్యాబ్లెట్లను వాడాలి. మంచి పిల్లలు పుట్టాలంటే ఆకుకూరలు, అదేవిధంగా పిండి పదార్థాలు, వాళ్ళకి అవసరమైనటువంటి ప్రోటీన్స్, విటమిన్స్, దాంతోపాటుగా వాళ్ళకు ప్రతిరోజు అంగన్వాడీలో ఇచ్చే అమ్మ అమృతము, అదేవిధంగా ఒక ఎగ్, అదేవిధంగా పిల్లలకు సరిపోయే పోషక పదార్థాలన్నీ స్వీకరించాలని అక్కడ వచ్చినటువంటి మోటివేషన్స్ అక్కడ చెప్పడం జరిగిందన్నమాట. ఇంతకు ఆ మోటివేషన్స్ ఎవరు, ఎక్కడి నుండి వచ్చిందని అనుకుంటున్నారా? అయితే వీళ్ళు హైదరాబాద్ నుండి ఏదైతే మనకు ఆర్యజనని ఆరోగ్య భారతి వారి ఆధ్వర్యంలో ఈ విధంగా అక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీకి ఒక అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే వివిధ గ్రామాల నుంచి, వివిధ గల్లీల నుంచి వచ్చినటువంటి ఆడపడుచులు ప్రతి ఒక్కళ్ళు గర్భిణీలు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు పాటించాలనో వాళ్ళు అక్కడ క్లారిటీగా, క్లియర్గా చెప్పడం జరిగిందన్నమాట. దాంతో పాటుగా ఇంత పెద్ద ప్రోగ్రామ్ని ఇక్కడ ఎవరు అరేంజ్ చేసింది అని అంటున్నారా? అయితే ఇక్కడ మన భైంసాపట్నంలో ఉన్నటువంటి ఫేమస్ డాక్టర్, మన గురుకృప వొకేషనల్ కళాశాల చైర్మన్ అయినటువంటి డాక్టర్ రామకృష్ణ గౌడ్ గారు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ముందర ఉండి ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. భైంసా ప్రాంతంలో వాళ్ళు ఏర్పాటు చేసినప్పటికీ హైదరాబాద్లో ఉన్నటువంటి శ్రీ రామకృష్ణ మఠం ఆధ్వర్యంలో ఆర్యజనని ఆరోగ్య భారతి వాళ్ళు ఇక్కడ ఈ ప్రోగ్రామ్ను కండక్ట్ చేసి కొన్ని వందల మంది ఆడపడుచులకు, గర్భిణీ స్త్రీలకు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో అక్కడ వచ్చినటువంటి మోటివేషన్స్ చెప్పడం జరిగిందన్నమాట.
सहन, श्रद्धा और सबर के महत्व मूल्य को बाहरी दुनिया में बेचें।
ఈ చేయి తీసుకొచ్చి ఎడం వైపు పెట్టండి. ఎడం చేయి తీసుకెళ్ళి పైన.
సంతోషం అండి. Thank you very much మీ అందరికీ ఇక్కడ ఉన్నందుకు. బట్ బేసిక్లీ ఇది ఏం జరుగుతుందంటే ఆర్యజనని ఒక యజ్ఞం అనుకోవచ్చు. మన దేశం మొత్తం మార్పు చేసుకుంటందుకు తల్లిదండ్రుల ద్వారా ఒక పెద్ద యజ్ఞం. ఇదేంటిదో ఈ అర్థం మొత్తం మీకు ఎండ్ ఆఫ్ the session వరకు మీరే చెప్తారు మాకు. బట్ జనని ఇప్పుడు పేరే చూసుకోండి మీరు, ఆర్య జనని అంటే, జనని అంటే ఒక తల్లి. మనం ఇక్కడ ఉన్న వాళ్ళందరము తల్లులమే. కానీ ఆర్యుడు అంటే ఏంటిదో మనకు తెలుసా? ఆర్యుడు అంటే ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషిని ఆర్యుడు అంటారు. మనకు పూర్వ టైంలో రాముణ్ణి ఆర్య అని అంటారు. మన దేశం మొత్తం ఒక ఆర్యవర్త అంటే గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషిని ఆర్యుడు అంటాం. కాబట్టి ఈ పేరు కూడా ఆర్య జనని అంటే జననుల ద్వారా, తల్లుల ద్వారా, ఒక గొప్ప తల్లి ద్వారా గొప్ప బిడ్డలను మనం సృష్టించవచ్చు. దాంతో పాటు ఒక ధీర మానవ జాతినే సృష్టించవచ్చు. అంత పవర్ ఉన్నది. ఇది మనం చెప్పేది కాదు, ఇది మన శాస్త్రాలు చెప్తున్నారు. స్వామి వివేకానంద క్లియర్గా చెప్పారు. ఇదంతా మనకు ప్రెజెంటేషన్, మనం నెక్స్ట్ 2 అవర్స్లో ఇదే చెప్పుకుంటాం అన్నట్టు. బట్ మీరు ఇంత కష్టపడి వచ్చినందుకు ప్రతి డిస్ట్రిక్ట్లో 400-500 మంది pregnant mothers, anganwadi workers, ASHA workers.
రెండవది బాగా గమనించండి. ఫస్ట్ గమనించండి, తర్వాత చేతులు కానీ స్లోగా కుడివైపు తిప్పాలి. ఎంత వీలైతే అంతే. ఎక్కడైనా నొప్పి వస్తే అక్కడ ఆపేసి మళ్ళీ మధ్యలోకి వచ్చేయండి. కొంతమందికి మెడ నొప్పి ఉంటుంది, కానీ ఎక్కువగా తిప్పద్దు. శరీరం సహకరించినంత వరకు తిప్పండి. మళ్ళీ ఎడమవైపు స్లోగా స్లోగా. నెక్ ఎక్సర్సైజెస్ ఎప్పుడు కూడా స్లోగా చేయాలి, చాలా సున్నితంగా ఉంటాయి ఇక్కడ. మళ్ళీ కుడివైపు, మళ్ళీ మధ్యలోకి వచ్చేసేయండి స్లోగా. మళ్ళీ ఎడమవైపు రండి, మళ్ళీ మధ్యలోకి వచ్చేసేయండి, మళ్ళీ కుడివైపు రండి, మధ్యలోకి రండి, ఎడమవైపు రండి. ఇప్పుడు స్లోగా మెడ వెనక్కి వంచాలి. శ్వాస తీసుకుంటూ వెనక్కి వంచండి.
ఓకే, మేడం చెప్పింది.
కళ్ళు తెరిచి ఉంచాలి, అందరూ కళ్ళు తెరిచి ఉంచాలి. కళ్ళు మూసుకుని ఉంచితే కళ్ళు తిరుగుతాయి. అప్పుడు ఎవరికైనా మెడ నొప్పి ఉంటే సెంటర్లోకి వచ్చి ఆపేసేయండి, కిందకి వంచద్దు. కొంతమందికి నెక్ పెయిన్ ఉంటుంది, వాళ్ళు కిందకి వంచకూడదు. మళ్ళీ వెనక్కి స్లోగా వెనక్కి వంచితే నెక్ పెయిన్ రిలీఫ్ అవుతుంది, ముందుకు వంచితే నెక్ పెయిన్ ఎక్కువ అవుతుంది. నెక్ పెయిన్ ఉన్న వాళ్ళు కిందకి వంచొద్దు. మళ్ళీ ఈ మూడు చాలు. ఇంకా మెడ తిప్పేదని ఉంటుంది కానీ ఈ సమయంలో వద్దు. మీరు సరిగ్గా చేయకపోతే ఇంకా పెయిన్, ఏదైనా పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంది. ఇప్పుడు చేతులు రెండు ముందుకు, రెండు చేతులు ఇలా అని వదలండి, ఇలా అని వదలండి. 5 టైమ్స్. మీరు ఇంట్లో 10 టైమ్స్ చేసుకోవాలి, ఇక్కడ 5 టైమ్స్ అయిపోయింది కదా. 5 టైమ్స్ మళ్ళీ ఇట్లా రొటేషన్ చేయండి. రెండు చేతులు 5 సార్లు ఇటు, 5 సార్లు ఇటు.
అయ్యి ఇప్పుడు దీన్ని మోచేతిని ఎల్బో అంటారు. మోచేతి ఎక్సర్సైజ్ చేయాలి. సైడ్కి, ఫ్రంట్ కాదు సైడ్కి కాదు. 5 సార్లు. ఇంటి దగ్గర 10 సార్లు. చూసారా, సెల్ ఫోన్ లేకపోతే చేయగలుగుతున్నారు, అందుకే చెప్పాను అన్ని సార్లు మీకు. నెక్స్ట్ షోల్డర్ రొటేషన్, స్లోగా స్లోగా షోల్డర్ రొటేషన్. రెండు చేతులు, రెండు చేతులు. నాకు చేతిలో మైక్ ఉందని నిలబడండి. ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువ శ్వాస కావాలి, ఎక్కువ గాలి కావాలి ఇక్కడ ఊపిరితిత్తులకి. ఈ ఎక్సర్సైజ్ చాలా మంచిది. మీకు నొప్పి వస్తే 5 టైమ్స్ చేసి వదిలేసి మళ్ళీ 5 టైమ్స్ చేసుకోండి ఇంట్లో. ఎంత చేస్తే అంత మంచిది, స్ట్రాంగ్ అవుతాయి ఊపిరితిత్తులు. ఓకేనా? స్లోగా శ్వాస తీసుకుంటూ ఒకసారి స్లోగా స్లోగా, చాలా పెయిన్ వస్తుంది స్లోగా అట్లా అనేటప్పుడు. కొంతమంది ముందుకి కొంతమంది వెనక్కి ఉండండి, చేతులు వీలు అవుతుంది. స్లోగా ముందు సెంటర్లో స్లోగా ఇన్హేల్, ఎక్స్హేల్. శ్వాస తీసుకొని నెమ్మదిగా చేతులు ఇక్కడ షోల్డర్కి సమానంగా ఉండాలి, ఇలా కిందకి పెట్టకూడదు, ఇలా పెట్టాలి. ఎక్స్హేల్, ఇన్హేల్, ఎక్స్హేల్. చేతులు వెనక్కి వెళ్ళదు, ఇక్కడ ఆగిపో. ఎక్స్హేల్, రిలాక్స్. ఇప్పుడు అందరికీ పెయిన్ ఉందా? పెయిన్ ఉందా లేదా? పెయిన్ ఉన్న వాళ్ళు ఇలా అనుకోండి. నెక్స్ట్ ఎక్సర్సైజ్. నడుము బాగా సాగుతుంది, నడుముకి చాలా రిలాక్సేషన్ కావాలి. ఈ టైంలో భారం అంతా నడుము మీద పడుతుంది. ఈ మన నడుము యొక్క భారం అంతా నడుము మీద పడుతుంది. నడుముకి చాలా రిలాక్సేషన్ కావాలి. ఒకసారి మీరు గమనించండి, ఈ నడుము మొత్తం బాగా సాగాలి. ఒకసారి గమనించండి. శ్వాస తీసుకో, ఎవరు స్ట్రెచ్ చేయదు, తల పెట్టుకోవాలి. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస తీసుకుంటూ పైకి, స్లోగా శ్వాస వదులుతూ కిందకి. నడుము రిలాక్స్ అయితే ఎవరు కూర్చున్నారు? నెక్స్ట్ ఎక్సర్సైజ్. కాళ్ళ మధ్య గ్యాప్ తీసుకోండి. కాళ్ళ మధ్య గ్యాప్ ఇందాక కాళ్ళు ఉన్నాయి, ఇప్పుడు గ్యాప్ కావాలి. గ్యాప్ వస్తే ఈ నడుము దగ్గర బాగా తిరుగుతుంది నడుము దగ్గర. చేయండి. నేను ఏం చేశాను? మళ్ళీ చేస్తాను. ఓకే. కుడి చెయ్య ఎడమ భుజం మీద, ఎడమ చెయ్య ఎడమ నడుముకి. మనం ఏ భుజం చెయ్యదో ఆ సైడ్ వెనక్కి తిరగాలి. కాళ్ళ మధ్య గ్యాప్ ఉంటే బాగా వెనక్కి తిరుగుతుంది నడుము. వెనక్కి చూడాలి. భుజం మీద చెయ్యి ఉన్న వైపు చూడాలి. సెంటర్కి వచ్చేసేయండి. స్లోగా చేయాలి, స్పీడ్గా చేయొద్దు. కాస్త సగం ఉన్న స్పీడ్గా చేసేస్తున్నారు. రెండో సైడ్ మళ్ళీ ఎడమ చేతి కుడి భుజం మీద, కుడి చేసి
ఏది ఏమైనా ఇది ఒక మంచి కార్యక్రమం. అయితే ఈ కార్యక్రమంలో చెప్పిన విషయాలన్నీ మీరు తూచా తప్పకుండా పాటించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మేమంటే అప్పుడప్పుడు చేస్తాం, కానీ సూపర్వైజర్స్ అంగన్వాడీస్ మీరు నిరంతరంగా చేస్తారు, సంవత్సరాల నుంచి చేస్తారు. మీకు ఎంతో అనుభవం ఉంటుంది. మీ కళ్ళ ముందర ఎందరికో పిల్లలు అవుతాయి, పిల్లలు ఎందరికో పెద్ద అవుతారు. ఆ పిల్లలు ఎట్లా పనిచేస్తున్నారు, రోడ్డు మీదకి వచ్చినా పెద్దగా అయినా మీకు కనిపిస్తుంటారు. కాబట్టి మీరు ఎక్కడెక్కడైతే మంచి గుణాలు గల తల్లులు ఆ గృహాల్లో ఉన్నట్టయితే, సంస్కారవంతమైనటువంటి గుణాలు కలిగినటువంటి తల్లి ఉన్నట్టయితే ఆ పిల్లలు ఖచ్చితంగా ఉన్నతంగా వెళ్ళిండ్రు. అది మీరే సాక్షులు. కాబట్టి మనం ఏమనుకుంటామంటే రేపటి తరానికి పనిచేసేటువంటి ఒక వ్యవస్థలో భగవంతుడు కల్పించినటువంటి కృప మీ మీద. ఎందుకంటే రేపటి తరం ఎలా ఉండాలి అని చూసేవాళ్ళు అంగన్వాడీ కార్యకర్తలు. నేను మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మేము అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నాక నిరంతరంగా పనిచేసే వాళ్ళు కొందరు ఉంటారు. అందులో మీరు ముందు వరుసలో ఉన్నందుకు ఆరోగ్య జనని తరఫున, ఆర్య జనని తరఫున మరియు ఆరోగ్య భారతి తరఫున మీ అందరికీ పేరు పేరున నమస్సులు తెలియజేస్తున్నాను. అయితే మేడం గారు చెప్తున్నట్టు ఆడపిల్ల తల్లికి కొద్ది గొప్ప కంట్రోల్ ఉంది, మగ పిల్లడు తండ్రి కంట్రోల్ లేడు, తల్లి కంట్రోల్ లేడు. ఈ విషయం మీకు మాకు అందరికి తెలుసు. దేశంలో జరుగుతున్నటువంటి అనేక అనర్థాలకు కారణం మేడం గారు చెప్పినట్టు తల్లి పేరెంటింగ్ అనేది పుట్టిన తర్వాత 1,00,000 రూపాయల స్కూళ్ళనో, 2 లక్షల స్కూళ్ళనో, పెద్ద స్కూళ్ళలో చదివిస్తే నా కొడుకు బాగా పెద్దగా అవుతాడు అనుకున్నాం. కానీ ఈ మధ్య చూసిన మద్రాసులో ఒక ఐఏఎస్ ఆఫీసర్ తన తల్లిని 5 ఫ్లోర్ మీదకి వెళ్ళి ఎత్తేసి చంపేశాడు. ఏం జరుగుతున్నది? ఆడ ఐఏఎస్ ఎందుకైనట్టు? తల్లిని చంపడానికి అయినట్ట? రోజు పేపర్లో చూస్తున్నాం అన్నదమ్ములు కొట్లాడుకుని చంప. నిన్న నిన్న నిర్మలకు అన్న తమ్ముని చంపేస్తున్నాడు. అమ్మాయిల మీద అయితే అనర్థాలని మనం మాటల్లో చెప్పరానిటువంటి జరుగుతున్నాయి. ఇవన్నీ కారణము పేరెంటింగ్ అనేది మర్చిపోయి గర్భంలో ఉన్నప్పుడే ఆ మాతృమూర్తులకు మనం అనేక సంస్కారాలు ఇచ్చి వాళ్ళ వాళ్ళ మతానుసారంగా ఆ అల్లానో ఆ జీసస్నో మన దేవుణ్ణో పూజ చేస్తూ చేయాలి. అందుకే మన సంస్కృతిలో ఆరోగ్య భారతి చెప్తుంది, ప్రతి ఇంటికి ఒక ఇంటి దేవుడు, కులదేవుడు, గ్రామ దేవత ఇలా ఎన్ని పెట్టిండ్రు. 33 కోట్ల అటు ఉన్నా కూడా ఇద్దరిని పెట్టిండ్రు. ఎందుకు అంటే కలియుగంలో మన నిరంతరము మన నామజపం చేయాలి, మన ఇంటి దేవుని మన కులదైవాన్ని నిరంతరంగా మేడం గారు ఇప్పుడు చెప్పినట్టు ధ్యానంలో ప్రార్థనలో అవన్నీ సంస్కారాలు విన్నప్పుడే ఒక మంచి ఉజ్వలమైనటువంటి సంతానాన్ని మనం పొందగలుగుతాం. అలా దేశవ్యాప్తంగా ఆరోగ్య భారతి అనేక ఆర్గనైజేషన్తో కలిసి ఆరోగ్య భారతి నిర్మాణం కావాలి. ఈ దేశము సుసంపన్నమైన దేశము, ఈ దేశము ఎన్నో విశిష్టతలు కలిగిన దేశము, తపభూమి, వేదభూమి, కర్మభూమి, దేవతలు కళ్యాణ భూమి, ఇన్ని చెప్పుకున్నటువంటి మనకు ఈ జరుగుతున్న అనర్థాలకు ఆపుకోవాల్సిన బాధ్యత మనదే అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మేడం గారు ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో చేశారు.
ప్రెగ్నెన్సీ అవునా కాదా కన్ఫర్మేషన్ కి, అవునా? ఏం చేస్తారు ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ కి? ఏం టెస్ట్ చేస్తారు? యూరిన్ టెస్ట్ చేస్తారు. ఆ విధంగానే బ్లడ్ టెస్ట్ కూడా చేస్తారు. యూరిన్ టెస్ట్ అనేది కన్ఫర్మేషన్ కోసము, బ్లడ్ అనేది మీకు ఎంత ఉంది అనేసి. ఇది కంపల్సరీ. మీ మొత్తం 9 నెలల వరకు కూడా కంపల్సరీ. మీ దగ్గర ఆశ వస్తుంది. అలానే అంగన్వాడీ టీచర్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఒక పూట భోజనం ఇస్తారు, దాంతో పాటు మీకు పాలు కూడా ఇస్తారు. ఇస్తున్నారా? ఇస్తున్నారు. ఇప్పుడు పాలు గుడ్డు కంపల్సరీగా మీరు తినాలి. అవి ఎందుకు తినాలి? మీ బిడ్డ గ్రోత్ పెరగాలి కాబట్టి కదా. బిడ్డ గ్రోత్ పెరగాలి అంటే మేము ఇచ్చేది ఫుడ్ అదనంగా ఇస్తున్నాం. మీరు ఇంట్లో తినద్దు, మా దగ్గరే తినాలని కాదు, మీ దగ్గర తింటూ మా దగ్గర అదనంగా ఇస్తున్నాం. దాంతో పాటు పాలు గుడ్డు కంపల్సరీ. పాలు ఇవి ఏంది, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి, మీ బిడ్డ గ్రోత్ కి పనిచేస్తాయి. అలానే మీరు ఇంటి దగ్గర ఫుడ్ తింటారు, 2 గంటలు రెస్ట్ తీసుకోవాలి, మధ్యాహ్నం టైంలో పడుకోవాలి, హ్యాపీగా పడుకోవాలి. మీరు పడుకుంటేనే మీ బిడ్డ రిలాక్స్ గా ఉంటారు. ఇది కంపల్సరీ. ఇంకా ఏంటిది, మంచి మీకు వినమని చెప్పారు, ఏం వినాలి? మంచి మంచి మీరు మాటలు కూడా మంచి మాట్లాడాలి. తండ్రిది ప్రేమ మనకు దొరక అంటే తల్లి చెప్తేనే తండ్రి అని తెలుస్తుంది కదా. అప్పుడు మీరు ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు తల్లి అంటే భార్య భర్తలు ఇద్దరు కొట్లాడుకుంటే గనక ఆ బిడ్డ మీద ఎఫెక్ట్ ఇస్తుంది.
ఎఫెక్ట్ ఇవ్వదని చూడకండి, ఖచ్చితంగా ఎఫెక్ట్ ఇస్తుంది. మహాభారతం స్టోరీ చెప్పారు మీకు. అంతటి అభిమన్యుల్ని కన్న భూమి మనది. ఎందరో మంచి మంచి వ్యక్తులు మన భూమిలోనే జన్మించారు. అంతటి జన్మించిన తల్లులు ఉన్న దేశంలో మనం మీరు జన్మించలేరా? మీ పిల్లల్ని మీరు మంచి పిల్లల్ని కనలేరా? ఒక తల్లికే సాధ్యం అది. ఎందుకంటే ప్రెగ్నెంట్ టైంలో ఎంత మంచిగా ఊహించినా, ఎంత మంచిగా మాట్లాడినా కూడా ఆ బిడ్డకి చేరుతాయి అవన్నీ కూడా. అరే నా బిడ్డ సమాజంలో మంచి బిడ్డ కావాలి. సచిన్ టెండూల్కర్ ఎక్కడ నుండో వచ్చాడా? ఒక బిడ్డ తల్లికి జన్మనిచ్చింది కాలేదా సచిన్ టెండూల్కర్? వాళ్ళ అమ్మ ఎంత స్పోర్ట్స్ కి ఇచ్చి ఉంటుంది కదా టైము. అట్లా మీ పిల్లలకి మీరు టైం ఇవ్వాలి. కానీ నా బిడ్డకి నేను మంచి బిడ్డకి ఇప్పుడు నేను వచ్చే సమాజానికి నేను మంచి బిడ్డని ఇస్తానని ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడే కలగనాలి. మంచి కళ, మంచి వినికిడి, మంచి సంగీతం వినమన్నారు. సంగీతం అంటే సినిమా పాటలు కావు, సినిమా పాటలలో కూడా మంచిగా ఉన్నాయచ్చు. కానీ మీకు నా బిడ్డకి రిలాక్స్ అవ్వాలి, నాకు నా బిడ్డకి ఇద్దరికి కూడా రిలాక్సేషన్ కావాలి అంటే మంచి సంగీతాన్ని వినాలి, మంచిగా మాట్లాడాలి. ముచ్చట్లు పెట్టడం కాదు, మా పక్కింటి వాళ్ళది ముచ్చట, ఎదురింటి వాళ్ళ ముచ్చట మీకు అవసరం లేదు. మీరు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు మంచి మంచి మాటలే మాట్లాడాలి, మంచిగా వినాలి. అప్పుడు మీ బిడ్డ మంచిగానే పుడతాడు. అలానే మంచి ఆహారం తీసుకోవాలి. ఆహారం అంటే ఓన్లీ కడుపు నిండా తింటేనే కాదు, దాంట్లో అన్ని రకాలు ఉండాలి. కూరగాయలు ఉండాలి, పండ్లు ఉండాలి, ఆకుకూరలు ఉండాలి, ఒక ఫ్రూట్ ఉండాలి. ఇదంతా కలిపితేనే ఒక భోజనం. మీకు అలానే ఐరన్ గోళీలు, కాల్షియం ఇస్తారు. ఎందుకు ఇస్తారు ఐరన్ గోళీలు? దేనికి? ఎందుకు ఐరన్ గోళీలు? మీకు రక్తం తక్కువ ఉంది కాబట్టి ఐరన్ గోళీలు ఇస్తారు. ఎంత ఉండాలి మీకు రక్తము? మాట్లాడాలి. 12 గ్రాముల రక్తము ఉండాలి. అందుకనేసి ఈ ఒక పూట భోజనం, మీరు ఒక పూట భోజనం చేయాలి, అక్కడే ఐరన్ టాబ్లెట్ వేసుకోవాలి. ఎందుకు అంటే అందరు కలిసి అక్కడ ఉంటారు. అరే ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఆ ఐరన్ టాబ్లెట్ అక్కడే వేసుకోమని చెప్తారు అంగన్వాడీలో. ఇంటి దగ్గర అయితే పెద్దగా ఉంటుంది గోళీ, పాడేస్తారు. కానీ మీరు రక్తాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. ఈ ఐరన్ నేను వేసుకుంటేనే నాకు రక్తం వస్తుంది. అదే విధంగా ఐరన్ గోళీ ఒకటే కాదు, దానికి సి విటమిన్ కూడా తీసుకోవాలి. ఎందుకంటే మన ఒంటికి పట్టాలి అంటే ఐరన్, సి విటమిన్ కంపల్సరీగా తీసుకోవాలి. అలాగే కాల్షియం టాబ్లెట్లు కూడా. మనకేంది, కాల్షియం పాలలో దొరుకుతుంది. మీరు పాలు తాగేది గ్లాసెడే, కానీ మీకు కావాల్సింది ఎక్కువ కాబట్టి కాల్షియం టాబ్లెట్ ఇస్తారు. ఇవన్నీ వేసుకోవాలి. ప్లస్ ఇదంతా తినాలి, మంచి వినాలి, మంచి మాటలే మాట్లాడాలి. ఇవి ఒకటైతే 9 నెలల వరకు కూడా మంచిగా మంచి నిద్ర, మంచిగా మాట్లాడాలి, మంచిగా వినాలి. ఓకే, డెలివరీ అయిపోయారు. డెలివరీ కాగానే ఒక గంట సేపట్లోనే పాలు పట్టాలి. ఆ పాలే మీ బిడ్డకి ఫస్ట్ టీకా. మీరు ఇప్పుడు హాస్పిటల్లో టీకాలు తీసుకుంటారు కదా, దానికంటే ముందుగా పనిచేసేదే మీ పాలు. ఎప్పుడైతే డెలివరీ అవుతారో గంట సేపట్లోనే పాలు పట్టాలి. ఒకవేళ సిజేరియన్ అయితే మీతోటి ఎవరైనా వస్తారు కదా నేను పట్టుకోవడానికి, వాళ్ళనన్నా తాగిపించమని చెప్పాలి. ఖచ్చితంగా గంటలోపే పట్టాలి. వాటిని ముర్రు పాలు అంటారు. ఇది వ్యాధి నిరోధక టీకాగా పనిచేస్తుంది ఆ బిడ్డకి. ఏమైనా జ్వరం ఇవి ఏమైనా వచ్చినప్పుడు తొందరగా అటాక్ కాకుండా ఉండడానికి మీ పాలు పట్టమంటారు. ఇలానే సేమ్ 6 నెలల వరకు మీ పాలే పట్టాలి.
మళ్ళీ మాకు పాలు రావు, మాకు తక్కువ ఉన్నాయి, ఇవేమి సమస్య ఉండదు. ప్రతి తల్లికి నా బిడ్డకి నేనే పాలిస్తాను అనే కాన్ఫిడెన్స్ ఉండాలి, మైండ్లో ఫిక్స్ చేయాలి. అప్పుడు ఖచ్చితంగా వస్తాయి. మళ్ళీ బిడ్డ ఎంత తాగుతూ ఉంటే అంత పాలు అనేవి ఉత్పత్తి అవుతాయి. 6 నెలల వరకు మీరు ఇవ్వాలి. 6 నెలల నుంచి మీ పాలతో పాటు ఫుడ్ అనేది స్టార్ట్ చేయాలి. కొంచెం కొంచెం ఏదైనా కూడా పల్చగా కలిపి తినిపియాలి. అలానే మీకు బాలామృతం ఇస్తారు, తీసుకుంటారా బాలామృతం? తెలుసా మీకు? తినిపిస్తున్నారా? మరి తినిపియాలి ఖచ్చితంగా. ఎందుకంటే దాంట్లో చూడండి ఏమేమి ఫుడ్ ఉంటుంది ఏంటిది అంటే దాంట్లో మొత్తం కూడా రాసిన ఇంగ్రీడియంట్స్ ఉంటాయి చూడండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఫుడ్ మీ ఇళ్ళలో సరిపోదు, అన్ని రకాలే మీరు ఇవ్వలేరు కాబట్టి అది తయారు చేశారు. గవర్నమెంట్ ఇస్తుంది అని అంటే బిడ్డని దృష్టిలో పెట్టుకొని ఇస్తుంది. మంచి ఫుడ్ అది ఖచ్చితంగా మీరు బిడ్డకి తినిపియాలి. ఇది మీకు 3 సంవత్సరాల వరకు ఇస్తారు. అయితే మీకు 1000 రోజులు అన్నాం. మీరు ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ ఉంటుందో అప్పటి నుండి 2 సంవత్సరాల వరకే మన బిడ్డ గ్రోత్ అనేది ప్రెగ్నెంట్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఆ మైండ్ అంతా కూడా మీ నుంచే ఎదుగుతుంది. ప్రెగ్నెంట్ ఉన్నప్పుడే ఆ బిడ్డ బ్రెయిన్ ఎదగడం స్టార్ట్ అవుతుంది. 6 నెలల తర్వాత అంటే మీరు చూడండి, మీ స్పర్శ తాకగానే మీరు అమ్మ అని తెలుస్తుందా లేదా? డెలివరీ అయినా కూడా. మళ్ళీ అదే వేరే వాళ్ళు పట్టుకున్నా కానీ ఏం చేస్తారు? ఏడుస్తారు, అరే ఈమె మా అమ్మ కాదు. ఎవరినైనా కూడా వింటాడు, స్పర్శ తాకుతాడు, మాట్లాడలేడు కానీ అన్ని చేయగలుగుతారు. ఆ మైండ్ అనేది ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతుంది. అందుకని మీరు ఎన్ని ఆ పిల్లోడికి ఎక్స్పీరియన్స్ ఇస్తే అంత బ్రెయిన్ అనేది డెవలప్మెంట్ అవుతుంది. 6 నెలల నుంచి 2 సంవత్సరాల వరకు పిల్లాడు పాకడం, పడుకోవడం, బోర్ల పడడం ఇవన్నీ చేస్తాడా లేదా? ఇవన్నీ చేస్తున్నాడా లేదా అనేది మీకే తెలుస్తుంది తల్లిగా. ఎందుకంటే నా బిడ్డకి ఈ టైం వచ్చేసరికి ఇది చేయాలి. 6 నెలల లోపల ఏం చేయాలి? బోర్ల పడతాడా? అది మీరు గమనించాలి కదా. అప్పుడు ఎప్పుడు మీరు ఆ బిడ్డకి చుట్టూ ఏమైనా పెట్టినప్పుడు కింద పడకుండా ఉండడానికి మంచిగా బెడ్లోనే ఉంచాలి, లేదంటే కింద అయినా. ఆ బిడ్డకి ఎంత ప్రేరణ కల్పిస్తే ఆ బిడ్డ అంత ఉత్సాహంగా ఉంటాడు. 2 సంవత్సరాల వరకు పూర్తిగా 90% బ్రెయిన్ అనేది డెవలప్మెంట్ అయిపోతుంది. అందుకని చూడండి, మీరు ఏం చేస్తున్నారు, ఒకటి మిస్టేక్ ఫోన్ ఇచ్చేస్తారు, బిడ్డ ఏం చేస్తున్నారో కూడా మీరు గమనిస్తలేరు. ఎందుకంటే 9 నెలల వరకు మీరు పట్టుకుంటారు ఫోను, 9 నెలల తర్వాత బిడ్డ పట్టుకుంటుంది కదా. అదే మీరు చేస్తున్నది పెద్ద మిస్టేక్. 9 నెలల వరకు ఇంత భరిస్తున్న మీరు ఆ బిడ్డని ఎందుకు ఇది చేయట్లేదు? చూడండి, అదొకటి గమనించుకోండి. 2 సంవత్సరాల వరకు బిడ్డ ఏమేం చేస్తుంది, ఏంటిది, వినికిడి ఉందా లేదా అనేది కూడా మీరు గమనించేయచ్చు. 6 నెలల వరకే బిడ్డ మీ శబ్దాలను వింటుందా లేదా అనేది మీరు గమనించి హాస్పిటల్ కూడా రిఫర్ చేయొచ్చు. ఇక 2 సంవత్సరాల వరకు అయితే 90% బ్రెయిన్ అనేది డెవలప్మెంట్ అయిపోతుంది. ఫోన్ ఇవ్వకుండా మీరు మీ ఆట వస్తువులు ఇంకా ఏవైనా చెప్పి మీరు ఆ టైంని బిడ్డకి ఇవ్వండి. ఆ 2 సంవత్సరాల వరకు మీ బిడ్డనే, నా బిడ్డతోనే నేను ఆడుకుంటా, ఏ టీవీ ముట్టను, ఏ ఫోన్ కూడా ముట్టుకోనని వాగ్దానం చేసుకోండి మీకు మీరుగా. అప్పుడైతే ఆ బిడ్డకి ప్రేమను అందించగలుగుతారు. ఆ బిడ్డ ఇప్పుడు మీరు ప్రేమను అందించకపోతే పెద్ద అయినాక ఎందుకు అందిస్తాడు మీకు? అది గమనించాలి. ఇప్పుడు మీరే ఉన్నారు, మీ అత్తమామకి ఎంతమంది రెస్పెక్ట్ ఇస్తున్నారు? రేరు చూడండి, ఇంతమందిలో ఒక ముగ్గురు నలుగురు ఎత్తారు. అప్పుడు మీరు వేరే వాళ్ళ నుంచి ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు? మనం ఇస్తేనే మనకు తిరిగి వస్తుంది. పెద్దవాళ్ళు మనకు చాలా చెప్పారు, ఆ పెద్దవాళ్ళు ఉంటేనే మనం ఇప్పటివరకు ఇక్కడ ఉన్నాము అని చెప్పినవి కూడా మనం వినాలి, కొన్ని పాటించాలి, కొన్ని వాళ్ళకు కూడా తెలియని మనం చెప్పాలి. వాళ్ళ ప్రేమను కూడా మనం తీసుకోవాలి, మన పిల్లలకు కూడా ఇవ్వాలి. రేపు పెద్ద ఇప్పుడు చూడండి ఎట్లా సమాజంలో ఎంత ఘోరంగా నడుస్తుంది. 5 సంవత్సరాల పిల్లలు, 10 సంవత్సరాల పిల్లల మీద అటాక్ ఏంటిది? ఇది తల్లిగా మీరు ఫెయిల్ అయినట్టే. ఒక వ్యక్తి తప్పు చేస్తున్నాడంటే దానికి కారణం తల్లినే. తల్లి మంచి చెడు చెప్పినప్పుడే అవన్నీ జరుగుతాయి. ఇంటి దగ్గరనే మనం ఇద్దరిని సమానంగా చూడండి. ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా మనకిద్దరు సమానమే. కాబట్టి ఇద్దరిని సమానంగా పెంచండి. ఆడపిల్ల అయితే బోళ్ళు తోమాలని ఏం లేదు. ఆమె రాసుకొని వచ్చిందా ఆడపిల్లలు ఎవరన్నా? ఆడపిల్ల బోలే తోమాలని బట్టలు పిండాలని కాదు కదా. కాబట్టి మీరు పిల్లలకు కూడా నేర్పియండి. మగ పిల్లలకైనా అతని ప్లేట్ అతను కడుక్కోవాలి, అతని డ్రెస్ అతను ఉతుక్కోవాలి, అలాంటివి చేయించండి. రేపు హాస్టల్లో ఉన్నా కూడా మంచిగా అవుతాడు. సంబంధాలు నేర్పియండి, ప్రేమనివ్వండి. ఫస్ట్ సంబంధాలు ఎలా ఉండాలి, మంచి సంబంధాలు, చెడు సంబంధాలు అంటే ఎవరు ఎట్లా ఉంటారు అనేది కూడా పిల్లలకి నేర్పియాలి. Thank you. ఇంతవరకు ఓపికగా.